అమెజాన్ కంపెనీ ఎలా మొదలైంది? The options are ఏ ప్రకటనల ద్వారా, బి ఈ కామర్స్ ద్వారా, సి ఆన్లైన్ బుక్ స్టోర్ ద్వారా, డి మార్కెటింగ్ ద్వారా. The time starts now. The answer is C online book store ద్వారా. అమెజాన్ను జూలై ఐదు పంతొమ్మిది వందల తొంభై నాలుగు వాషింగ్టన్లోని బెల్లావ్లో బెజోస్ అని స్థాపించాడు. అమెజాన్ పుస్తకాలను విక్రయించే ఆన్లైన్ బుక్ స్టోర్గా ప్రారంభమైంది. అమెజాన్ తన సేవలను పుస్తకాలను మించి విస్తరించడం ప్రారంభించింది. ఇప్పటి వరకు ఎంతమంది ప్రధానమంత్రులుగా చేశారు? The options are ఏ పద్నాలుగు మంది, బి పదమూడు మంది, సి పదిహేను మంది, డి పదహారు మంది. The time starts now. The answer is A పద్నాలుగు మంది. ఇప్పటి వరకు భారతదేశానికి పద్నాలుగు మంది ప్రధానమంత్రులుగా చేశారు. వీరిలో రెండుసార్లు ప్రధానమంత్రులుగా చేసిన వారు ఇందిరాగాంధీ, అటల్ బిహారీ వాజ్పేయి. మోదీ గారు ప్రజెంట్ రెండోసారి ప్రధానమంత్రిగా చేస్తున్నారు.